హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. మొన్న బుడ్డిగారు సెంట్రల్ మార్కెట్ కానీ చత్త అత్త రెండు పొట్లకాయలు తీసుకొచ్చారండి. చక్కగా తెచ్చి 4 రోజులు ఉండటం కుదరలేదండి. ఇది కూడా చక్కగా నాలుగు నాలుగు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పడేసారండి. చక్కగా ఈరోజు తీసి వీటి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని కొంచెం ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాను. ఫస్ట్ ఉడకబెట్టుకున్న తర్వాత వడేసుకుని శుభ్రం పిండేసుకోవాలండి. అండి ఇదిగోండి పచ్చిమిరపకాయలు చక్కగా తోడలు సన్న మంట మీద మగ్గబెట్టాలండి వీటిని. ఇదిగోండి 3 ఉల్లిపాయలు తీసుకున్నా. ఈ ఉల్లిపాయలు శుభ్రంగా కడిగేసుకొని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని అందులో కలుపుకోవాలండి. ఫస్ట్గా మనం ఏం చేద్దామంటే పొట్లకాయ ముక్కలు కోసేసుకుని ఉడకబెట్టుకుని మిరపకాయలు తొడలు తీసి పేల్చుకుందామండి. ఇదిగోండి ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలు కూడా తొందరగా మగ్గిపోతాయి, వాటర్లో ఉడుకుతాయి కదండి. కానీ పొట్లకాయ తింటే చాలా మంచిదంటండి ఆరోగ్యరీత్యా. ఇంకొన్ని కొన్ని సంఘటనలు ఏంటంటే పెంచిన కట్ట పావు లాంటి తరచుగా పొట్లకాయలు ఇట్లాంటివి ఎక్కువగా వాడకూడదు అంటండి. పొట్లకాయ ఒకటి, ఉలవతే ఒకటి కాదు, బాబు తెచ్చాడు కదండి రెడ్డి గారు కదా బయటకు వెళ్ళిపోమని చెప్పి. ఇదిగోండి కోసి పరమాంచి గప్పు చేసేస్తానండి. ఇదిగోండి నేనైతే ఈ విధంగా కోసి పొయ్యి మీద చేసుకోవాలండి. ఇదివరకు ఇంట్లో పెట్టేవాళ్ళం. మా అత్తగారు అసలు పొట్లకాయ వాడదండి. మా పుట్టింటి కాడ మాత్రం మేము పిల్లతల్లప్పుడు మాత్రం ఎక్కువ మాకు ఇదే అండి కూర. ఇది కోడిగుడ్డు తోటకూర పిండి వండుకుంటే ఎక్కువ శాతం అయ్యే చేసుకునేవాళ్ళు, మేమే చేసుకునేవాళ్ళం అండి. అట్లా అమ్మగారు మాకు అప్పు చెప్పి ఆవిడ పని కాడ ఆవిడ వెళ్ళేవారు, మా పనులు మేము చేసుకునేవాళ్ళం అండి. కాయలు ముదిరినాయండి, కొంచెం గట్టి పడిపోయింది. కానీ చాలా మంచిదంటండి పొట్లకాయ కూర మనిషికి. ఇది కొంచెం పొట్లకాయ ముక్కలు కోసాను కదండి, కొద్దిగా వాటర్ పోస్తే కొంచెం గల్లుప్పు వేస్తున్నానండి. ఎందుకంటే గల్లుప్పు వేస్తే ఈ టమాటా ఈ పొడి జిగురు మొత్తం కూడా పోద్దండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ అంటించేద్దాం. 2 పొంగులు పొంగనిచ్చేద్దాం. ఇదిగోండి కరివేపాకు చక్క మంచి ఫ్రెష్ కరివేపాకు తీసుకొచ్చామండి. చక్కగా దీన్ని చూసి రెడీ ఉంచుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దీన్ని కూడా ముందు వేయించుకోవాలండి. వేయించుకుంటే మనం ఇలా ఇలా పిసికేస్తాం కదండి, పిసికినప్పుడు తుంపులు తుంపులకైతే చక్కగా చట్నీ బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు కావాల్సిన పచ్చిమిరపకాయలు ఇదిగోండి ఇట్లా కూడా ఏం చేసుకుందాం. ఇప్పుడు ఇవి పేలిపోతాయి కాబట్టి మధ్య మధ్య కట్ చేస్తాను ఇస్తున్నాను. ఇట్లా కొంచెం సెగ టాప్ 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 అని పేలుతాయండి. కత్తి పెడితే పోతే ఒక్క దెబ్బతోనే అవుతాయండి. లేసా కదండి పైకి. ఇలా చేసుకొని చక్కగా ఇట్లా చిన్న మంట మీద కొంచెం సెగ చేద్దామండి. మనం చేతి ఇలా ఇలా పితికినప్పుడు చితికినప్పుడు చక్కగా నలిగిపోవాలండి. ఇవి కూడా అట్లా నలిగితేనే కారం చక్క ముక్కలు పడుద్ది. కొద్దిగా ఆయిల్ వేసుకొని చక్కగా ముందు వెట్టి పేరు చేసుకుందామండి.
ఇదిగోండి, ఈ విధంగా చక్కగా చిన్నగా దోరగా వేగించినాను చిన్న మంట మీద తీసేసుకున్నాం వీటిని. ఇప్పుడు ఇందులో కాస్తంత కరివేపాకు వేసి వేయించుకున్నామండి. ఈ ఉల్లిపాయ పవరు, కరివేపాకు కమ్మదనం చక్కగా చాలా టేస్టీ ఉంటుంది. పచ్చిమిరపకాయల కారం వేగింది అనుకోండి, వేగితే మనం ఇలా ఇలా చిదిపితే ముక్కలు ముక్కలుగా అవుతుందండి. ఇదిగోండి, చక్కగా పొట్లకాయ ముక్కలు ఈ విధంగా ముక్కలు పెట్టేసుకున్నామండి.
ఇదిగోండి చక్కగా ఇప్పుడు మనం ఈ పొట్లకాయ ముక్కలు ఉడకబెట్టిన ముక్క శుభ్రంగా పిండేసుకుందామండి.
ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుందండి. ఇట్లా
నీట్గా నీళ్ళు మొత్తం వడిసిపోయేటట్టు పిండాలండి.
పిసికాయని చెప్పకూడదండి, కాకపోతే తప్పట్లేదు అన్నమాట, చెప్పాల్సి ఇలా పిండేసేయాలండి.
ఎంత గట్టిగా పెడితే అంత మంచిదండి. నీళ్ళు మొత్తం వడిసిపోయినాయి అనుకోండి, వడిసిపోతే చక్కగా అప్పుడు మన అందులో మనకు పెరుగు, ఈ పచ్చిమిరపకాయలు, ఈ ఉప్పు ఇవన్నీ కూడా అందులో చక్కగా పడతాయండి.
ఇలా నీళ్ళు మొత్తం బయటకు వచ్చిన మొత్తం పిండేసుకోవాలండి. ఇట్లా పిండుకుంటే నీళ్ళు నీళ్ళు లేకుండా బాగుంటుందండి. ఎంత శక్తి ఉన్నంత వరకు పిండేయాలండి,
మొత్తంగా అలా గిన్నెలో మొత్తం పిండేసుకోవాలండి కొద్ది కొద్దిగా.
ఎందుకంటే మనం పెరిగేస్తాం కాబట్టి సాంతో పిండేసుకోవాలి.
కొంచెం ఎక్కువ తీసుకొని పిండొచ్చు కానండి, నీళ్ళు రాదండి. నీరు ఉంటే అది లూజు లూజుగాను పులుసులాగా ఉంటుందండి, పెరుగు చట్నీలా ఉండదండి అది. చూడండి, మొత్తంగా ఈ విధంగా అంతా పిండేయాలండి.
నాలుగు నాలుగు ముక్కలుగా పిండుకుంటే
మా అమ్మగారు అయితే 2 సార్లు పట్టితే పిండేసేవారండి.
గట్టిగా ఉందనుకోండి, గట్టిగా ఉంటేనే పిండేయచ్చు.
నా చేయి కొంచెం రాడ్ చేయి కాబట్టి 2 చేతులతో పిండలేక ఒక చేతితో పిండుతున్నానండి నేను. అట్లా మొత్తంగా అంతా కూడా పిండేసుకోవాలండి.
నీళ్ళు లేకుండా ఉంటేనే చట్నీ బాగుంటుందండి. ఏంటంటే ఉల్లి వాసన రాదండి, చాలా
ఇదిగోండి మొత్తం పిండేసానండి. ఇప్పుడు పచ్చిమిరకాయలండి. పచ్చిమిరకాయలు గల్లుప్పు, పసుపు వేసాను. చక్క మెత్తగా దగ్గర దగ్గరగా దాన్ని గుజ్జులాగా ఇచ్చేసేయాలండి. పచ్చిమిరకాయలు ఆరిపోయినాయి కదండి, కొంచెం గట్టిగా ఉందండి. ఇదిగోండి కరివేపాకు కూడా దాంట్లో కలిపేసుకోవాలండి. వేయించిన కరివేపాకు దాన్ని కూడా కలుపుకొని మెత్తగా ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు, పసుపు, గల్లుప్పు మొత్తంగా చక్కగా గుజ్జు అయ్యేటట్టుగా పిసికేయాలండి. ఎంత గట్టిగా ఇచ్చేస్తే అంత మంచిదండి చట్నీ, అంత బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చిమిరకాయలు ఉప్పు వెళ్ళిపోద్ది కదండి.
సబ్బెట్ట మానేసే బయట గురించి
అదిగోండి ఆ విధంగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ముక్కలు వేసేసుకున్నామండి.
సబ్బెట్ట మానేసే బట్టలు బాగుంది. గోళల్లోకి వెళ్ళిపోయి పుచ్చిపోతున్నాయి.
పొట్లకాయ ముక్కలు కూడా వేసేసి చక్కగా మొత్తంగా కలిసేటట్టుగా మొత్తం కలవ తిప్పేస్తానండి.
అందుకే సర్పే శుభ్రంగా పాతేస్తున్నాం.
అంతా పట్టాలి. ఆ ముక్కలు కూడా పచ్చిమిరపకాయల కారము ఉప్పు పట్టాలండి. కానీ చాలా బాగుంటుంది. నువ్వు పప్పు వేసుకుని ఇంకా బాగుంటుందండి. కాదు మనం నువ్వు పప్పు వేయలేదు, మామూలుగానే చేసాం. అదిగోండి ఈ విధంగా కలిపేసుకున్నామండి. ఇప్పుడు అదిగోండి పెరుగు కూడా అందులో కలిపేసుకొని కలిపేసేయాలి మొత్తాన్ని కూడా.
ఆ విధంగా పెరుగును కూడా ఇప్పుడు పెరుగు, పొట్లకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, గల్లుప్పు, పసుపు మొత్తంగా మంచిగా ఇది ఆ విధంగా వేగిన కరివేపాకు మొత్తంగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా మొత్తాన్ని మెత్తగా చక్కగా గుజ్జులా గట్టి పెరుగులా తయారు చేసుకోవాలి. కొంచెం ఉప్పు చూద్దాం. ఉప్పు సరిపోదనిపించి కొంచెం గల్లుప్పు వేద్దాం. ఈ విధంగా వేస్తానండి. అదిగోండి చక్కటి పెరుగు చట్నీ రెడీ. దీనికి కావాల్సిన తాలింపు మిరపకాయలండి. మిరపకాయలు, వెల్లిపాయ గబ్బాలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. బాండి పెట్టేశానండి. ఫస్ట్గా మిరపకాయలు వేసాను, నెక్స్ట్ ఉల్లిపాయలు, తర్వాత వచ్చేసి ఆవాలు, జీలకర్ర చక్కగా వేగుతూ ఉన్నాయండి ఇవి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేస్తాం ఆ విధంగా. తర్వాత కొద్దిగా కరివేపాకు వేద్దాం. అదిగోండి కరివేపాకు కూడా వేస్తాం కదండి. ఇప్పుడు ఈ కరివేపాకు వేసిన తర్వాత చక్కగా ఎర్రగా వేగనిచ్చి కమ్మటి వాసన వస్తుందండి. ఈ ఫ్లేవర్ భలే ఉంటుందండి అసలు. కమ్మగా వేగింది కదండి. కొంచెం సేపు ఒక్క నిమిషం సిమ్లో ఉంచేసుకొని దీంట్లో చక్కగా మనం
లేరమ్మా, అన్నాలు తీసుకెళ్లారమ్మా.
ఇప్పుడు చట్నీ వేసేసుకోవాలండి. అదిగోండి చట్నీ వేస్తానండి. సగం సగం వీడియోనే పడుతుందండి కంగారులో. ఇప్పుడు వేస్తానండి. ఇదిగోండి చక్కగా నేను ఈ విధంగా మన పొట్లకాయ పెరుగు చట్నీ చేస్తానండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. నాకైతే చాలా ఇష్టం, అందుకే అంత సంతోషంగా ఉందండి. నేను చేసే విధానం చక్కగా మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.